సీఎం chandrababu ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనూ వలస వచ్చిన వైసీపీ నాయకుల ఆగడాలతో కమిటెడ్ టీడీపీ లీడర్లు బాధితులవుతున్నారు. ముఖ్యంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ వైసీపీ నుంచి చివరి క్షణంలో టీడీపీలో చేరి టికెట్ సంపాదించుకున్నారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత తిరుపతిలోని టీడీపీ నాయకుల కంటే వలస వచ్చిన వైసీపీ వారికే ప్రయారిటీ ఇస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఇటీవల జరిగిన డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా వైసీపీకి చెందిన ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు టీడీపీలోకి జంప్ కొట్టడంతో తిరుపతి రాజకీయం ఒక్కసారిగా మారిపోయింది. ప్రస్తుతం తిరుపతి టీడీపీలో మొదటి నుంచి జెండా మోసిన నాయకులు కనుమరుగైపోగా వలస వచ్చిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్తో సహా వైసీపీ నేతలే పెత్తనం చేస్తున్నారు. వీరు కోరుకున్న వారికే ప్రభుత్వ పోస్టులు, కాంట్రాక్టులు దక్కుతున్నాయని, తమ పరిస్థితి దయనీయంగా మారిందని టీడీపీ నాయకులు నిట్టూరుస్తున్నారు. ఇక అటు పుంగనూరులోనూ ఇదే పరిస్థితి. వైసీపీకి చెందిన కార్పొరేటర్లు పద్దెనిమిది మంది టీడీపీ కండువా కప్పుకోవడంతో వీరిని ప్రసన్నం చేసుకునేందుకు స్థానిక నాయకత్వం వీరికి నోటికొచ్చిన హామీలు ఇచ్చేసింది. దీంతో కార్పొరేటర్లను అడ్డం పెట్టుకుని వాళ్ల అనుచరులు అక్రమ దందాలతో దండుకోవడం మొదలుపెట్టారు. దొరికిన అవకాశాన్ని వదులుకోకుండా మామూళ్లు వచ్చే ఏ పనిని మిస్ కాకుండా వలస వచ్చిన వైసీపీ నాయకులు క్యాష్ చేసుకుంటున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సత్యవేడు నియోజకవర్గం విషయానికొస్తే వైసీపీ నుంచి టీడీపీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచిన ఆదిమూలం అనుచరుల ఆగడాలు అడ్డు లేకుండా పోయిందని స్థానిక టీడీపీ క్యాడర్ మండిపడుతోంది. మొదటి నుంచి టీడీపీలో ఉన్న లీడర్లను, కార్యకర్తలను పక్కన పెట్టి నిన్నగాక మొన్న వలస వచ్చిన వైసీపీ నాయకులను ఆదిమూలం ఎంకరేజ్ చేస్తున్నారని టీడీపీ నేతలు జేడీ రాజశేఖర్, హేమలత వర్గం ఆరోపిస్తోంది. వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా మారిన ఆదిమూలం అనుచరులు కూడా అక్రమ దందాలు నడపడంలో తగ్గేదేలే అంటున్నారని సత్యవేడుకు చెందిన తెలుగు తమ్ముళ్లు విమర్శిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో వైసీపీ నుంచి వలస